Jagityal జిల్లా జాబితాపూర్లో విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. దానికి సంబంధించిన breaking news చూస్తూ ఉన్నాం. హాస్టల్లో ఫ్రెండ్స్ అవమానించారని ఈ నెల రెండో తేదీన ఇంట్లో గడ్డి మందు తాగింది. దీంతో ఆమెను కరీంనగర్ హాస్పిటల్లో చేర్పించారు. యువతి చికిత్స పొందుతూ మృతి చెందింది. నిత్య హైదరాబాద్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతోంది. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. జగిత్యాల జిల్లా జాబితాపూర్లో విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. హాస్టల్లో ఫ్రెండ్స్ అవమానించారని ఈ నెల రెండున ఇంట్లో గడ్డి మందు తాగి ఆత్మహత్య చేసుకుంది. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రవీంద్ర సిద్ధంగా ఉన్నారు. రవీంద్ర, యాక్చువల్ గా జరిగింది ఏమిటి? పేరెంట్స్ ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్ రమణబాబు, స్నేహితుడు అవమానించారనే నేపంతోనే ఒకవైపు బీటెక్ విద్యార్థిని నిత్య ఆత్మహత్య చేసుకున్నట్టుగా ఒకవైపు వాళ్ళ పేరెంట్స్ అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. జగిత్యాల జిల్లా జాబితాపూర్ సంబంధించిన మండలం వాళ్ళ విలేజ్. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా నిత్య హైదరాబాద్ లోని ఏపీ బిహెచ్ కాలనీలో ఒక ప్రైవేట్ కళాశాలలో ఆమె ఇంజనీరింగ్ చేస్తున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఆ ఇంజనీరింగ్ చేస్తున్న సమయంలో మాత్రం ఆ ఆమె చదువుకుంటుంది. అక్కడ చదువుకుంటున్న సమయంలో ఆమెతో పాటు ఉన్న స్నేహితులు వైష్ణవి, సంజన ఇద్దరు కూడా నువ్వు చదువులో చాలా వీకున్నావని కూడా చాలా సార్లు అవమానించడంతో నిత్య అయితే ఆ ఒకటో తారీఖు నాడు ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన అనంతరం కూడా చాలా మూడిగా ఉంటూ ఇంట్లో మేలడంతో తల్లిదండ్రులు కూడా అడగడం జరిగింది.
Yes,
అయితే అడిగితే ఆ తల్లిదండ్రులు చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే అయితే వాళ్ళకు వైష్ణవి, సంజన అనే ఇద్దరు కూడా నన్ను అవమానించడంతో నేను ఇంటికి వచ్చానని చెప్పి అండ్ మరుసటి రోజు ఆమె గడ్డి మందు తీసుకొని కూడా ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది.
okay
అయితే కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ రోజు మృతి చెందడం జరిగింది. అయితే పోలీసుల సమాచారం మేరకు అయితే నిత్య వాళ్ళిద్దరూ ఆ పోస్ట్ చేయడంతో ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టుగా గుర్తించ గుర్తించడం జరిగింది. అయితే ఆ వాళ్ళిద్దరి పైన, వైష్ణవి, సంజన పైన కూడా ఇద్దరి పైన కూడా కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. మరి ఆ ఇద్దరు ఆ
okay thank you Ravindra. Yes, thank you.